గత కొన్ని వీడియోల నుంచి మనం టెట్ పేపర్ 1 మరియు పేపర్ 2కు సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి సిలబస్ గురించి, సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ గురించి డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా డిస్కషన్ చేసుకున్నటువంటి టాపిక్ మీద ప్రాక్టీస్ పేపర్ను కూడా మనము ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాం. ఇంతకుముందు వీడియోలో మనం ప్రజెంట్ టెన్స్ గురించి డిస్కషన్ చేసుకున్నాం. నెక్స్ట్ పాస్ట్ టెన్స్లో సింపుల్ పాస్ట్ మరియు పాస్ట్ కంటిన్యూస్ గురించి ఆల్రెడీ డిస్కషన్ చేసుకొని ఉన్నాం. ఆ వీడియోస్ ఇంకా ఎవరైనా చూడకపోతే చూడగలరు. ఈ వీడియోలో మనము Past Perfect tense గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాము. అదేవిధంగా Past Perfect Continuous tense గురించి కూడా మనము డిస్కషన్ చేసుకోబోతున్నాం. సో ఒకసారి టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లో వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Past Perfect tense, ఈ టెన్స్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే మనం గతంలో ఒక నిర్దిష్టమైన సమయం కల్లా పూర్తయినటువంటి పనుల గురించి తెలుపుటకు మనము ఈ Past Perfect టెన్స్ను మనం ఉపయోగిస్తాం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే కల్లా అంటే నిన్నటి కల్లా, మొన్నటి కల్లా, ఆ టైం కల్లా, ఆ విధంగా చెప్పేటువంటి సందర్భంలో మనము ఈ టెన్స్ను, Past Perfect టెన్స్ను ఉపయోగిస్తాం. ఈ Past Perfect టెన్స్కు సంబంధించి స్ట్రక్చర్ ఏముంటుందంటే మొదట సబ్జెక్ట్ ఉంటుంది, హ్యాడ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉంటుంది, V3 అనేటువంటి వర్బ్ ఫామ్ను, వర్బ్ యొక్క మూడో రూపాన్ని ఉపయోగిస్తాం. తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. అది ఎలానో ఒకసారి చూద్దాము. ఇక్కడ గమనించండి, సబ్జెక్టుగా ఇవి ఉంటాయి. ఐ కానీ, వి కానీ, యూ కానీ, దే కానీ, he, she, it లేదా ఏదైనా నేమ్ సబ్జెక్ట్గా ఉంటుంది. తర్వాత హ్యాడ్ను రాయాలి, తర్వాత V3ను రాయాలి, దీని తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది మనకు. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. By this time I reached the station. Sorry, by this time I had reached the station. So ఇక్కడ గమనించండి, బై this time అంటే ఆ సమయం కల్లా, సో ఈ సమయం కల్లా I had reached నేను చేరుకున్నాను, స్టేషన్కు నేను చేరుకున్నాను అని చెప్తున్నాను. సో బై this time నిన్న ఈ సమయం కల్లా, okay, by this time yesterday I had reached the station, నిన్న ఈ సమయం కల్లా నేను స్టేషన్కు చేరుకున్నా అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఓకే, ఇక్కడైతేనే By this time I had reached the station. By this time I had completed my homework. So ఆ విధంగా చెప్పే సందర్భంలో మనం ఇది ఉపయోగిస్తాం. హ్యాడ్ అనేటువంటిది అన్ని ప్రొనౌన్స్కి, I had, we had, you had, they had, he had, she had, it had, ఏదైనా నేమ్ తోటి హ్యాడ్, అన్నిటికీ మనము హ్యాడ్ను ఉపయోగిస్తాము. హ్యాడ్ తర్వాత V3 రాయాలి. హ్యాడ్ తర్వాత ఇక్కడ V3 రాయడం జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. సో మరి ఈ టెన్స్ను మనం ఎగ్జామ్లో ఎలా గుర్తుపట్టాలి అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ నేను కొన్ని క్లూ వర్డ్స్ను ఇవ్వడం జరిగింది. సో ఆ క్లూ వర్డ్స్ను మీరు నేర్చుకున్నట్లయితే, గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు ఎగ్జామ్లో గుర్తుపట్టవచ్చు, ఆ బిట్టును ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ క్లూ వర్డ్స్ ఏంటిదో చూద్దాం. After, when, as soon as, until, already, before, by the time, by this time. So ఇవి ఈ టెన్స్కు సంబంధించినటువంటి క్లూ వర్డ్స్. సో ఇవి కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఆ టెన్స్ను మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. అయితే ఈ టెన్స్ను ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నాడంటే సింగిల్గా అడగటం లేదు. అంటే ఎలా అంటే వేరే టెన్స్ యొక్క కాంబినేషన్ తోటి అడుగుతున్నాడు. అది ఎలా అంటే ఇక్కడ నేను ఆల్రెడీ అది కూడా రాసి పెట్టాను. సో ఇదే ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో. ఓకే, నేను నోటుగా మెన్షన్ చేశాను. గతంలో కనుక రెండు పనులు ఒకేసారి జరిగితే, గుర్తుపెట్టుకోండి, గతంలో రెండు పనులు అంటే పాస్ట్లో టూ యాక్షన్స్ కనుక ఒకేసారి జరిగినట్లయితే అప్పుడు మనం మొదట జరిగిన పనినేమో Past Perfect tense, అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం కదా హ్యాడ్ ఉపయోగించి V3 రాయాలని, సో ఆ విధంగా రాస్తాము. ఓకే, అంటే మొదట జరిగినటువంటి పనిని పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి, తర్వాత జరిగినటువంటి పనిని సింపుల్ పాస్ట్లో చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, గతంలో రెండు పనులు ఒకేసారి జరిగితే మొదట జరిగిన పనినేమో పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి, తర్వాత జరిగిన పనినేమో సింపుల్ పాస్ట్లో చెప్పాలి. ఇదేమో V2 ఉపయోగిస్తాము, ఇక్కడ V3 ఉపయోగిస్తాము, ముందు హ్యాడ్ పెడతాం. సో దీని క్లూ వర్డ్స్ ఆల్రెడీ నేర్చుకున్నాం కదా. ఇది ఎలా గుర్తుపట్టాలంటే ఇది ఉంటుంది. ఆఫ్టర్ కానీ, వెన్ కానీ, యాజ్ సూన్ యాజ్ కానీ, అంటిల్ కానీ, ఆల్రెడీ కానీ, before, by this time, by the time, by this time. So ఇటువంటి క్లూ వర్డ్స్ ఉంటాయి. అవి కనుక సెంటెన్స్లో ఉంటే ఆ సెంటెన్స్ ఎందులో ఉన్నట్టు? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నట్టు. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలంటే ఏముండాలి? సబ్జెక్ట్ ఉండాలి, హ్యాడ్ ఉండాలి, V3 ఉండాలి, అదేవిధంగా ఆబ్జెక్ట్ ఉండాలి. రైట్, ఇప్పుడు వాటిని బేస్ చేసుకొని ఇక్కడ నేను కొన్ని బిట్స్ ఇచ్చాను, ప్రాక్టీస్ బిట్స్, అవి చూద్దాం.
The match dash start by the time I reached station. నేను స్టేషన్కు చేరుకునే కల్లా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఓకే, నేను స్టేషన్కు చేరుకునే కల్లా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఇందులో చేరుకునే కల్లా ఇంతకుముందు మనం సెంటెన్స్లో మీనింగ్ ఎలా వస్తుందని చెప్పుకున్నాము? కల్లా అనే మీనింగ్ వస్తే అది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉన్నట్టు అని అనుకున్నాం కదా. సో గమనించండి ఇక్కడ వస్తుందా లేదని. నేను స్టేడియంకు చేరుకునే లోపే మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది, రైట్. సో ఇందులో మ్యాచ్ స్టార్ట్ అవ్వడం అనేటువంటిది మొదటిది, చేరుకునే కల్లా అంటే ఇది రెండో యాక్షన్. మొదట జరిగిన పని ఏంటిది? మ్యాచ్ స్టార్ట్ అయిపోవడం. రెండో పని ఏంటిది? నేను చేరుకోవడం. ఓకే, సో మొదట జరిగిన పని ఎందులో ఉండాలి? పాస్ట్ పర్ఫెక్ట్లో, అంటే హ్యాడ్ ప్లస్ V3 అనేటువంటిది మనకు ఉండాలి. ఒకసారి గమనిద్దాం. స్టార్టెడ్, హ్యాడ్ ప్లస్ V3 ఉండాలి కదా, కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ హ్యాజ్ స్టార్టెడ్ కాదు, మనకు హ్యాడ్ స్టార్టెడ్ ఉండాలి, హ్యాజ్ కాదు, హ్యాడ్ స్టార్టెడ్ ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? సి అనేటువంటిది answer. Okay, right, had started. ఇప్పుడు సెంటెన్స్ చూద్దాం. The match had started by the time I reach stadium. నేను స్టేడియంకు చేరుకునే లోపే మ్యాచ్ అనేటువంటిది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇప్పుడు అదే సెంటెన్స్ను మళ్ళీ ఇక్కడ మనం పాస్ట్ పర్ఫెక్ట్, సింపుల్ పాస్ట్ అని చెప్పినా కదా. సో దీని మీద ఆల్రెడీ మనం డిస్కషన్ ఇప్పుడు ఫస్ట్ బిట్ చేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ బిట్ వచ్చే విధంగా సెకండ్ ప్రాక్టీస్ బిట్ను ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదొకసారి చూద్దాం. The match had started already నేను ఇచ్చేసాను. By the time I dash reach station. So ఇక్కడ స్టార్టెడ్ అనేటువంటిది మొదటి యాక్షన్, ఇది రెండో యాక్షన్. రెండో యాక్షన్ ఎందులో ఉండాలి? పాస్ట్ టెన్స్లో ఉండాలి. రీచ్కు పాస్ట్ టెన్స్ ఏ వస్తుంది? రీచ్డ్ వస్తుంది. సో రీచింగ్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్, హ్యాడ్ రీచింగ్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్, రీచ్డ్ అనేటువంటిది రైట్ ఆన్సర్. సో ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? రీచ్డ్, REACHED, reached. ఇది ఆప్షన్ సి. నెక్స్ట్ బిట్ చూద్దాం. The train dash leave the platform before we reach station. మేము స్టేషన్కు చేరుకునే లోపే the train leave అంటే వెళ్ళిపోయింది. సో ఇక్కడ మేము చేరుకునే ముందే ట్రైన్ వెళ్ళిపోయింది కాబట్టి ఇది మొదటి యాక్షన్. చేరుకోవడం రెండో యాక్షన్, చేరుకోవడం రెండో యాక్షన్ కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది? ఇది మొదటి యాక్షన్. మొదటి యాక్షన్ ఎందులో ఉండాలి? పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఉండాలి? హ్యాడ్ ప్లస్ V3 ఉండాలి. సో ఆన్సర్ ఏమవుతుంది? హ్యాడ్ ప్లస్ V3 ఉన్నది ఆన్సర్ అవుతుంది. లివింగ్ అనేటువంటిది రాంగ్, లీవ్డ్ అనేటువంటిది wrong, has leaved wrong, had left అనేటువంటిది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Had left, option D, right. ఇది పాస్ట్ పర్ఫెక్ట్కు సంబంధించినటువంటి బిట్స్. నెక్స్ట్ ఒకసారి ఈ టెన్స్ గురించి మళ్ళొకసారి చెప్తూ నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాము, నెక్స్ట్ టెన్స్లోకి. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నది ఏంటిదంటే Past Perfect tense. ఇది గతంలో ఒక నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట సమయం కల్లా పూర్తయినటువంటి పనులకు ఉపయోగిస్తాం. దీని యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే subject plus had plus V3 plus object ఉంటుంది. ఈ హ్యాడ్ అనేటువంటిది అన్ని ప్రొనౌన్లకు మనం ఉపయోగిస్తాం. I had, we had, you had, they had, he had, she had, it had, name, ఏదైనా నేమ్కు హ్యాడ్. సో దీన్ని ఉపయోగించి V3 ఉపయోగిస్తాం, ఆబ్జెక్ట్ ఉపయోగిస్తాం. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటిదంటే ఒకవేళ దీంతో క్వశ్చన్ చేయాలనుకోండి, అప్పుడు ఎప్పుడైనా సరే క్వశ్చన్ చేయాలి, ఆ సెంటెన్స్ను క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలి అంటే మొదట హెల్పింగ్ వర్బ్ను రాయాలి, తర్వాత సబ్జెక్ట్ను రాయవలసి ఉంటుంది. ఇప్పుడు గమనించండి, ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏముంది? Had. Had I reached station, నేను స్టేషన్ చేరుకున్నానా అని చెప్పేటప్పుడు, రైట్. సో ఆ విధంగా అంటే మొదట హెల్పింగ్ వర్బ్ రాస్తే క్వశ్చన్ ఫ్రేమింగ్ అయిపోతుంది. సో నేను ఈ క్వశ్చన్ ఫ్రేమింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా వివరిస్తాను. సో ఈ టెన్స్ను మనము గుర్తుపట్టడానికి కొన్ని క్లూ వర్డ్స్ చెప్పుకున్నాము. After, when, as soon as, until, already, before, by the time, by this time. So ఇవి మీరు పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం నేర్చుకున్నామంటే మొదట జరిగిన పని ఏమో పాస్ట్ పర్ఫెక్ట్లో, తర్వాత జరిగినటువంటి పని సింపుల్ పాస్ట్లో ఉపయోగించాలని కూడా మనము నేర్చుకున్నాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సో దీని మీదనే ప్రాక్టీస్ బిట్స్ను మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులోనే నెక్స్ట్ లాస్ట్ టెన్స్ అయినటువంటి పాస్ట్ టెన్స్లో లాస్ట్ టెన్స్ అయినటువంటి Past Perfect Continuous tense గురించి ఇప్పుడు నేర్చుకుందాం. Past Perfect Continuous tense in టైటిల్లో ఉంది చూడండి, కంటిన్యూస్ అంటే కంటిన్యూస్లో ఉన్న వాటికి ఉపయోగిస్తాం. ఎప్పుడు? పాస్ట్లో. సో ఒకసారి డెఫినేషన్ చూద్దాం. గతంలో ఒక పని చాలా కాలం జరుగుతూనే ఉన్నదని చెప్పే సందర్భంలో ఆ విషయాన్ని తెలియజేయడానికి ఈ టెన్స్ను మనం ఉపయోగిస్తాం. ఈ టెన్స్లో స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది, హ్యాడ్ బీన్ ఉంటుంది. అంతకుముందు హ్యాడ్ ఉన్నది, ఇప్పుడు హ్యాడ్ బీన్ ఉంటుంది. తర్వాత V4, V4 అంటే వర్బుకు ఇంగ్ ఫామ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ ఉంటే ఈటింగ్. సో ఈ విధంగా ఇంగ్ ఫామ్ ఉంటుంది, ఆబ్జెక్ట్. సో ఈ హ్యాడ్ బీన్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే అన్నిటికి ఉపయోగిస్తాం. I had been, we had been, you had been, they had been, he had been, she had been, it had been, Rama had been. So ఆ విధంగా తర్వాత V4 ఉపయోగిస్తాం, ఆబ్జెక్ట్ ఉపయోగిస్తాం. ఒక సెంటెన్స్ చూద్దాము. I had been preparing for DSC since 2024 till I got the job. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. ఎప్పటిదాకా ప్రిపేర్ అయ్యాను? జాబ్ వచ్చేంత వరకు ప్రిపేర్ అయ్యాను. సో ఈ విధంగా చెప్పేటువంటి సందర్భంలో మనము ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. సో ఈ టెన్స్ మీద కొన్ని బిట్స్ని నేను ప్రిపేర్ చేయడం జరిగింది. అవి ఒకసారి చూద్దాం. I knew that he dash ride the horse for many days. చాలా రోజులు అతడు రైడ్ చేస్తూనే ఉన్నాడు అని చెప్పే సందర్భంలో. సో అంటే మనం ఇందులో హ్యాడ్, ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి టెన్స్ ప్రకారం ఏముండాలి? హ్యాడ్ బీన్ ఉండాలి, రైట్? హ్యాస్ బీన్ రైడింగ్ అనేటువంటిది wrong answer, have been riding wrong answer, had been riding అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది correct answer. Next, in the morning I found that it dash rain the whole night. Morning నేను లేచే కొల్లా ఏం గుర్తించా అంటే నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది అని గుర్తించా అని అంటున్నాడు. సో పడుతూనే ఉంది, కంటిన్యూస్ ఉంది కాబట్టి ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాము? హ్యాడ్ బీన్. హ్యాడ్ బీన్ తర్వాత V4 ఉండాలి. So is raining wrong, has raining wrong, have raining wrong, had been raining, sorry ఇక్కడ రాయలేదు, హ్యాడ్ బీన్ రైనింగ్ అనేటువంటిది మన కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. Next, Raju dash live in Mumbai for 3 years before the earthquake occurred. Raju ముంబైలో 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. ఓకే, ఉంటూనే ఉన్నాడు. ఎప్పుడు? ఎర్త్ క్వాక్ రాకముందు. సో మన రూల్ ప్రకారం ఏముండాలి? లీవ్ ఉన్నది, లివింగ్ అవుతుంది. హ్యాడ్ బీన్ లివింగ్ ఉండాలి మనకు. Living wrong, has living wrong, lived wrong, had been living అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి పాస్ట్ టెన్స్కు సంబంధించినటువంటి అంశాలు మరియు ప్రాక్టీస్ బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం ఫ్యూచర్ టెన్స్ గురించి నేర్చుకుందాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు.